Breaking news చూస్తున్నాం. తెలంగాణలో మళ్లీ అఘోరి ప్రత్యక్షం. వివరాల్లోకి వెళ్తే శంషాబాద్లోని ఎయిర్పోర్ట్ కాలనీలో హనుమాన్ టెంపుల్ వద్ద నవగ్రహాలు ధ్వంసం చేసినని తెలిసి అక్కడికొచ్చి తను ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కారులో కూర్చున్నది. కారులో కూర్చున్నప్పటికీ ఇక్కడ గ్రామస్తులు కావచ్చు, పోలీసులు కావచ్చు, భారీ సంఖ్యలో తన వాహనం చుట్టూ గుమికున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అఘోరి ప్రస్తుతం తన లక్ష్యం ఏంటి, ఎందుకు వచ్చింది ఇక్కడ అనని వివరాల్లోకి వెళ్ళి తెలుసుకుంటే, తాను దగ్గరికి పోయిన ప్రతి ఒక్కరికి ఒక పెట్రోల్ డబ్బా దగ్గర పెట్టుకొని మనకు కారులో కనిపిస్తా ఉంది. ఓ ఇరవై ఐదు లీటర్ల పెట్రోల్ డబ్బా దగ్గర పెట్టుకొని ఒక కర్పూరంతో దీపం వెలిగించుకుంటూ చస్తానని చెప్పి బెదిరిస్తున్నటువంటి విషయాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. మనకు కనిపిస్తా ఉంది ఇరవై ఐదు లీటర్ల పెట్రోల్ డబ్బా కారులో కనిపిస్తా ఉంది. ఈ విధంగా ఎవరిని కూడా దగ్గరికి రానియట్లేదు, కనీసం మాట్లాడే పరిస్థితి కూడా ఎవరికి కల్పించట్లేదు అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. పోలీసులు కావచ్చు, ఇక్కడ రకరకాలుగా ప్రజలు కావచ్చు, పోలీసులు రోడ్డుపై కూడా ఎంతో మంది మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. ఎవరిని కూడా దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు, ఎవరితో కూడా మాట్లాడే పరిస్థితి లేదని చెప్పేసి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అసలు ఎందుకు ఈ పెట్రోల్ డబ్బా పెట్టుకొని ఎందుకు చస్తానని అంటూ బెదిరిస్తా ఉంది అని అంటే, మహిళల రక్షణ కోసం, మహిళల కోసమే నేను చావడానికైనా సిద్ధం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది. తాను ఈ పెట్రోల్ తోటి ఏం చేస్తా అని చెప్పేసి ఒక ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. బండి మీద కూడా ముందల పుర్రెలు చూడొచ్చు. ఆ డేంజర్ అనే వాహనం ఈ విధంగా చుట్టూ బొమ్మలు, లోపలే ఉంది తాను. అగో పూర్తిగా మనకు కనిపించింది పెట్రోల్ డబ్బా. తాను ఆ పెట్రోల్ డబ్బాతోటి ఏం చేస్తుందని చెప్పేసి గ్రామ ప్రజలంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. తాను ఎవరితో కూడా మాట్లాడే పరిస్థితిలో తాను కనిపించినట్టుగా లేదు అని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. ఒకవైపు పోలీసులు కూడా ఫైర్ ఇంజన్ కి సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఆ ఫైర్ ఇంజన్ కూడా ఒకవేళ తాను ఏమైనా ఆత్మాహుతి దాడి చేసుకుంటే వెంటనే ఆ మంటలను ఆర్పేందుకు కూడా ఫైర్ ఇంజన్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది.